మూలతో బ్రహ్మరూపాయ, దాని గొప్పతనం చెప్తాడు. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణే, అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమః. దాని మూలంలో బ్రహ్మదేవుడు ఉంటాడట, మధ్యస్థానంలో విష్ణుమూర్తి ఉంటాడట, అగ్రత శివరూపాయ, పైభాగంలో శంకరుడు రుద్రుడు ఉంటాడట. ఇంకోటి ఏమంటాడంటే అకారో మూలం అంటాడు. ఆ ఓం అంటామా లేదా? ఓంలో మూడు ఉంటాయి కదా. అకారో బ్రహ్మరూపస్తు, ఉకారో విష్ణు రూపకం, ఇంకోటి ఏంటిది? మకారో రుద్రరూపశ్చ అర్ధానుస్వారపరాత్మకం అంటాడు. ఓంకారం యొక్క స్వరూపమే ఈ చెట్టు. కాబట్టి త్రిమూర్తుల యొక్క చెట్టు ఏదమన్నా ఉన్నదా అంటే అశ్వత్థ వృక్షమే, రావి చెట్టే అని చెప్పిండు. చెప్పి ఇంకేమంటాడంటే కోణస్థకో రౌద్ర యమశ్చ బభ్రుః కృష్ణ శనిః పింగళ ఏవ మందః నిత్యం స్మరేత్ వ్యాహరతే చ పీడా తస్మై నమస్తే రవినందనాయ అని. కోణస్థకో పింగళ బభ్రుః కృష్ణ పింగళ మందః, ఇట్లా ఈ శ్లోకం చదువుకుంటూ దానికి ఒకవేళ మనం సేవ చేస్తే, ప్రదక్షిణ చేస్తే నవగ్రహాల వల్ల ఏర్పడేటువంటి దోషాలన్నీ హరిస్తాయి. ముఖ్యంగా శని, ఏల్నాడు శని అంటుంటాం మనం, వింటుంటాం. అర్ధాష్టమ శని, నాలుగవ వాడు శనేశ్వరుడు బాగలేడు, విపరీతమైన కష్టాలు తెస్తాడు. అష్టమ శని, ఎనిమిదవ వాడు శని ఉన్నప్పుడు విపరీతమైన కష్టాలు తీసుకొస్తాడు. అటువంటి శనేశ్వర ప్రభావము చాలా మట్టుకు 90% తగ్గిపోతుంది అంటాడు. ఇక దీన్ని ఒకవేళ మనం సైంటిఫిక్ వేలో పోతే అశ్వత్థ వృక్షాన్ని, ఇంకోటి శాస్త్రం ప్రకారంగా అయితే దాన్ని శనివారం నాడే ముట్టాలి. రెండోది ఏంటిదంటే దాన్ని ఊరికే ముట్టద్దు, శనివారం నాడే ముట్టాలంటుండు. ఇంకొకటి ఏమంటుండంటే సైంటిఫిక్ వేలో పోతే అశ్వత్థ వృక్షాన్ని ఏ స్త్రీ అయితే సంతానం కోసమని తపన పడుతుంటుందో ఆమె 5వ రోజు సుస్నాత అంటే 4 రోజులు దూరం ఉన్న తర్వాత 5వ రోజు పోయి ఆ చెట్టును పూర్తి స్థాయిలో దాన్ని మొత్తం రెండు చేతులతో గట్టిగా పట్టుకుంటే కొద్దిసేపటి వరకు ఆమె శరీరంలో ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంతా పోతుంది. ఇది ప్రూవ్ అయింది మెడికల్ పరంగా కూడా. ఆమె శరీరంలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ పోతుంది. ఇంకోటి ఏమంటున్నంటే ఇప్పుడు ఫాలోపియన్ ట్యూబ్స్ ఏమన్నా బ్లాక్ అయినవి ఉంటే అది క్లియర్ అవుతుంది.